అందరికీ నమస్తే. నేను ఇప్పుడు చిక్కుడుకాయ టమాటా కర్రీ చేస్తున్నానండి. మనకి ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా. ఇదిగోండి చిక్కుడుకాయ టమాటా. ఇది అల్లం వెల్లుల్లి కచ్చపచ్చగా చితక్కొట్టుకోవాలి. ఆయిల్ వేసుకోవాలండి. ఇలా ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. నేను సన్నగా పొడవుగా చీరుకున్నానండి. కరివేపాకు ఉంటే చిటికెడు కరివేపాకు వేసుకోవచ్చు, రెండు రెబ్బలు కరివేపాకు వేసుకోవచ్చు. వీటిని ఎర్రగా వచ్చే వరకు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేగినాయండి. ఇలా వేపుకోవాలి. ఇలా వేపుకున్నట్లు చిక్కుడుకాయ చిక్కుడుకాయ ముక్కలు వేసుకోవాలి. చిక్కుడుకాయ వేసుకోవాలి. వలిచిన చిక్కుడుకాయలు వేసుకోవాలి. ఒకసారి మూత పెట్టి మగ్గనివ్వాలి. అయిపోయింది. టమాటా ముక్కలు కూడా వేసుకొని తిప్పుకోవాలి. ముందుగా చిక్కుడుకాయలు మగ్గాకే టమాటా వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టి రెండు నిమిషాలు మగ్గ పెట్టుకోవాలి. ఒకసారి మూత తీసి చూడాలి. వేనియండి టమాటా ముక్కలు. ఒకసారి తిప్పుకొని ఇలా అయితే సరిపోతుంది. చిటికెడు పసుపు, సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్. నేను వీడియోలో చూపించాను కదండి సింపుల్ మసాలా, సింపుల్గా మసాలా పౌడర్ ఎలా చేసుకోవాలో. ఇది ఒక స్పూన్ అయితే సరిపోతుంది. ఇవన్నీ ఇలా మగ్గాక ఇప్పుడు ఇందులో కారం వేసుకోవాలి. ఒక స్పూన్ అండ్ హాఫ్ కారం వేయాలండి. ఈ విధంగా గ్లాస్ వాటర్ వేసుకుందాం. సమానంగా చూసుకుని వేసుకుందాం. మరీ ఎక్కువ వాటర్ అయినా చిక్కుడుకాయ మెత్తగా అయిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, సరిపడేంత వాటర్ వేసుకుని ఇప్పుడు మూత పెట్టుకొని ఉడకబెట్టాలి. చిక్కుడుకాయ కూర ఉడికిందని చూద్దామండి. వేసినా కూడా చూసారా ఇంకొంతగా వాటర్ ఉన్నాయి. ఇదిగోండి అయిపోయింది. ప్లీజ్ అండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి, ఉంటాను.